Praise the lord. పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు మన దేవుని పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే సమయంలో మీకు ఒక సలహా ఏమిటంటే, నమ్ముకుంటాం దేవుణ్ణి. నమ్ముకున్న తర్వాత ఒక స్థితిని మనం కలిగి ఉండాలి. ఈ ఏదో ఇక ఆర్టీసీ బస్సులు కానీ లేకపోతే ప్రైవేట్ ప్రైవేట్ బస్సులు కానీ కొన్ని బస్సులు ఉంటాయి, రూట్ బస్సులు అంటారు వాటిని, రూట్ బస్సులు అంటారు. ఇక అది ఆ రూట్లోనే తిరుగుతుంది, ఇంక వేరే రూట్ పోదు. హైదరాబాదు విజయవాడ, విజయవాడ హైదరాబాదు, ఇంక ఇదే, ఇక ఇంక వేరే రూట్ పోదు. ఈ దేవుడు నమ్ముకున్నాం, జీవితాన్ని కొనసాగిస్తున్నాం, జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం. ఇట్లా వద్దు. నా సలహా ఏమిటంటే, బైబిల్లో ఉందే నీతిని కలిగి ఉండండి. ఈ నమ్ముకున్నామంటే మా తాత పోయిండు, మా నాయన పోయిండు, మా అమ్మ పోయింది, నేను పోతా ఉన్నా, తర్వాత మా వాళ్ళు పోతారు, ఇట్లా కాదు. దేవుని నీతిని మన జీవితంలో కలిగి ఉంటే మన ఇంటికి స్తంభం ఎట్లా ఉంటుంది, పిల్లరు, అట్లాగా మనకి దేవుని నీతి గనక ఒక స్తంభంలాగా ఉంటే మన చేతిలో ఏమి లేకపోయినా సరే మనల్ని పడగొట్టేటువంటి వాడు ఎవ్వడు ఉండడు. బలహీనుల మధ్యలో బలహీనులముగా ఉన్నా సరే ఆ మిగిలిన బలహీనులు పడిపోతారేమో కానీ మనం పడిపోము, మనము పడిపోము. ఎందుకంటే నేను చెప్పే కదా ఇప్పటి వరకు, బైబిల్లో ఉన్నటువంటి దేవుని నీతిని స్తంభముగా మీ జీవితానికి నిలబెట్టుకోండి, మీరు నిలబడతారు, నిలబడతారు. దేవుడే సాక్షాత్తు దేవుడే సెలవిస్తా ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. నోవాహును దానియేలును యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకుందురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నీతి మనము సంపాదించుకుంటే ఈ నీతి ఏం చేస్తుందంటే, ఈ ముగ్గురు నోవాహు, దానియేలు, యోబు, ఈ ముగ్గురు ఏ దేశంలో ఉంటారో ఆ దేశంలో దేవుని ఉగ్రత లేకపోతే ఇంకోటి ఏదైనా సరే ఆ దేశం మీదకి వచ్చినప్పుడు వీరికున్నటువంటి నీతి వీరిని కాపాడుతుంది, వీరిని మాత్రమే కాపాడుతుంది. నేను రాజును కదా అని చెప్పనని బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో ఉన్నా లేకపోతే అద్దాల మేడలో కూర్చున్నా ఆ వచ్చే ఉపద్రవం కరోనా దెబ్బకి ఎంత అద్దాల మేడలో కూర్చున్నా సరే తప్పించుకోలేకపోయారు. అటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు లేఖనం సెలవిస్తూ ఉన్నది ఏమనంటే, నీతిని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే బతుకుతారు అని. ఈ నీతినే కలిగి ఉండమని నేను మీకు బైబిల్లో నుంచి ఈ దిన వాగ్దానంలో సలహా ఇస్తా ఉన్నా. ఈరోజు మనకు నేర్పిస్తూ ఉన్నటువంటి దేవుని వాక్యము కూడా ఏమిటంటే, ఆయన నీతిని మీరు కలిగి ఉండాలి. ఆ రూట్ బస్ లాగా ఎప్పుడు రావటం పోవటం, రావటం పోవటం, సంతకం పెట్టటం, వచ్చేది తీసుకోవటం, సంతకం పెట్టటం, వచ్చేది తీసుకోవటం, ఇట్లా కాదు. ఇప్పుడైనా ఈ ఆధునిక యుగంలో ఒకప్పుడు ఇంత వివేచన, ఇంత శక్తి అనేది మన మధ్యలోనే తెలియక దేవుణ్ణి అనుసరించిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు బైబిల్లో దేవుని శక్తిని గ్రహిస్తా ఉన్నాం. ఒకప్పుడు ఒకప్పుడు ఏం లేదు, ఆ రూట్ బస్సు మాదిరి, ఆ రూట్ బస్సు మాదిరి ఒకప్పుడు. ఇప్పుడు అట్లా కాదు. ఈ ఆధునిక యుగంలో ఈ ఈ టెక్నాలజీ ఉన్నటువంటి ఈ రోజుల్లో, అంతో ఇంతో తెలివిని సంపాదించిన ఈ రోజుల్లో చేయాల్సినటువంటి పని ఏంటంటే నీతిని సంపాదించాల. ఎప్పుడూ పోవటం రావటం కాదు. దేవుని నీతిని సంపాదిస్తే మనము ఉన్నటువంటి స్థలంలోనే, మనము ఉన్నటువంటి ప్రాంతంలోనే ఎవ్వడు కూడా మనల్ని ముట్టుకోలేడు, పడగొట్టలేడు, పెల్లగించలేడు. ఒక్కొక్కడు వేర్లతో సహా తీసేయాలని చూస్తాడు. నాటింది దేవుడు, ఎవడు తీసేయగలుగుతాడు వేర్లతో సహా? ముట్టుకోవటమే సాధ్యం కాదు, ముట్టుకోవటమే సాధ్యం కాదు. ఎవడు తీయగలుగుతాడు వేర్లతో సహా? దానియేలు గురించి దేవుడు చెప్పిండు కదా, దానియేలు నీతిమంతుడని.
ఆయన నీతిమంతుడు, ఆయన ప్రాణాన్ని కాపాడుకుంటాడని. ఈ దానియేలు నీతిమంతుడు పెల్లగించబడవలసినటువంటి పరిస్థితుల మధ్యలో వేరు వేరుతో సహా తీసివేయబడవలసినటువంటి పరిస్థితులలో ఇంత అపాయం అనేది కలగకుండా దర్జాగా బతికిండు. ఈ నీతిని కలిగే దానియేలు గ్రంథంలో రాయబడి ఉన్నది. ఈ నీతిని కలిగే, దేవుని నీతిని కలిగే దర్జాగా బతికిండు. అందరూ కూడా అన్య జనాంగమే. పొద్దున్న లెగిస్తే మేము మనుషులము అనేటువంటి ఆలోచన అనేది వాళ్ళకు ఉండదు. వంకరగా వంకరగా ఆడున్నటువంటి ప్రభుత్వం చేసే అధికారి మొదలుకొని చిట్ట చివరున్నటువంటి అధికారి వరకు అందరూ వంకరగా తిరిగేటోళ్లే. మేము మనుషులము అనేటువంటి ఇంగిత జ్ఞానం అంటారుగా, ఇంగిత జ్ఞానం, దానిని మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితులలో దానియేలు భద్రంగా క్షేమంగా దేవుని భద్రత క్షేమాన్ని పొందుకొని దర్జాగా బతికిండు, దర్జాగా బతికిండు. ఆ సింహం దగ్గరకు వస్తా ఉంటే ప్రభువా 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 అనుకుంటా దేవునిని విడిచిపెట్టిన మనుషుడు కాదు. ఏ పిచ్చోడు ఉన్నట్టు ప్రభు అయిందిరా పిచ్చోడా, ప్రభు అయింది, సింహం దగ్గరకు వస్తా ఉంటే ప్రభు అయిందిరా, పరిగెత్తాలి కానీ, లేకపోతే ఏదో పైకెక్కి కూర్చోవాలి కానీ, పైకెక్కి కూర్చోవాలి కానీ సింహం దగ్గరకు వస్తా ఉంటే ప్రభు అయింది అని సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో దానియేలుంటే నీతిమంతుడైన వాని చేతిని పట్టుకొని ఆయనను వెంబడిస్తా నేను ప్రభు అని అంట, నీకులాగా అటు ఇటు దూకను కప్ప దూకినట్టు. ఎందుకంటే నేను ఆనుకున్నది నేను ఆనుకున్నది బీరువాకు కాదు, దేవునికి. ఆమేన్. కాపాడగలిగి చెయ్యిని అందించి, కనపడని దేవుడే, కనపడ్డం కాకపోతే సహాయము అవసరమైన సమయంలో చేయి అందించి నడిపించే దేవుణ్ణి. అది దానియేలు విశ్వాసం. ఆ నీతిని దేవుని దగ్గర సంపాదించుకున్నాడు. పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. దానియేలు గ్రంథము పద్నాలుగో అధ్యాయం కాదు, ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఆరో అధ్యాయము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. చెప్పు రాజా, మనుషులు ఏం చేయలేరు దేవుని మనుషుల్ని. అలాగని ఈ నోరు లేని మూగ జీవాలకు అప్పచెప్తే, సింహానికి పులులకు అప్పచెప్తే ఏదో ఒకటి చేస్తుందని అనుకొని అప్పచెప్పాలని చూశారు. కానీ దేవుడు దేవుడు ఆయన దూతను పంపించి సింహాలు తెరవకుండా, నోరు తెరవకుండా వాటి నోరును మూసేసిండు. సింహాలు వాటి నోరుని మూసుకునేటట్లు దేవుడు చేసిండు. అందుకే నేను క్షేమంగా ఉండా. మీరు పంపించారు నేనున్న గదిలోనికి సింహాన్ని, ఏం చేయగలిగింది? ఇంత ఇంత హాని తలపెట్టలేకపోయింది. అవే సింహాలు ఈ పెళ్ళగించుదాం, ఊరు కూడా లేకుండా చేద్దాం అనుకున్న వారిని, వారి కుటుంబాలని పగలగొట్టి పొడి చేసినాయి అంట. పౌడర్, పౌడర్ తెలుసు కదా, ఆ పౌడర్ లాగా వారి దేహాలు మారిపోయినాయి అంట అదే సింహాల చేతిలో పడి. నీతిని కలిగినట్లయితే, మొదటి నుంచి చెప్పుకుంటా ఉన్నాం కదా, ఉన్నమంటే ఉన్నాం కాదు, ఒక దేవుని దగ్గర నుంచి ఆయుధాన్ని పొందుకునేటట్లుగా దేవునితో నడవాలి. ఆ ఆయుధం వచ్చినప్పుడు తెలుస్తుంది ఇదే మనకు వచ్చిందని. ఆ ఆయుధం రావాలంటే ఆయన యొక్క మార్గము నీతి మార్గము. ఈ మార్గంలో ఎన్ని కష్ట నష్టాలు, ఎన్ని అధికారాలు మన మీద ప్రయోగించినా సరే ఆహో కదలకుండా, బెదరకుండా, వెనుకకు పరిగెత్తకుండా ముందుకే పరిగెత్తాల. ఆమేన్. ముందుకే పరిగెత్తాల. అట్లాగా పరిగెత్తారనుకోండి పరిగెత్తారనుకోండి ఎవడు కూడా జరపటానికి చేత కాదు, తీసేయటానికి చేత కాదు.
ఆ వాగ్దానం దేవుడు మనకి ఈరోజు చేస్తా ఉన్నాడు. ఏమి వాగ్దానం అంటే, కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనియ్యడు. ఈ రోజున మన వాగ్దానము మన దేవునిది, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనియ్యడు. దానియేలు కదల్చబడవలసినటువంటి స్థితిలో పరిస్థితిలో ఉన్నాడు, కానీ కదల కదలడు కూడా. యోబు అలాగనే నోవాహు, యోబు అలాగనే ఇంకా నోవాహు, దానియేలు, ఈ ముగ్గురిని దేవుడు స్థిరపరచాడు. మంచి పరిస్థితుల్లో కాదు, పెళ్ళగించవలసినటువంటి పరిస్థితుల్లో స్థిరపరచాడు. మనలని కూడా స్థిరపరుస్తాడు. కదలొద్దు. అందుకే నీతిని సంపాదించుకోవాలి. నీతిని సంపాదించుకొని ఉంటే ఉంటే ఎవడైతే పెళ్ళగించాలని చూస్తా ఉన్నాడో వాడే దేవుని చేత పెళ్ళగించబడతాడు. మళ్ళా నాటానికి కాదు, ఈ పనికిరాదు. ఇక ఆయన దేవుడు కనుక పెళ్ళగించిందంటే, వేరుతో సహా తీసిందంటే, పెకలించిందంటే భూమిలో నుంచి దేవుడు, ఇక తర్వాత ఆ చెట్టు ఎందుకు పనికిరాదు? ఆ కొమ్మ దేనికి పనికిరాదు. ఆయన చేతి బలము అంతటిది. అందుకే దేవుని చేతిలో పడటం భయంకరం. ఆయన జోలి పోవద్దు అని చెప్పేది. ఆయన జోలి పోవద్దు అని దేవుడు ఎందుకు చెప్తా ఉన్నాడంటే, ఆయన కృప చూపేటప్పుడు కృప చూపుతాడు. ఆ కృప పొందుకునే సందర్భంలో ఉగ్రతకు గురైతే తర్వాత జీవితము ఏ మాత్రం కూడా బాగుపడతాం. ఆమేన్. మన మీదకి, ఆయన మీదకి లెగిసే వారికి దేవుడు ఆ రీతిగా సమాధానం చెప్తాడు. మనము ఆయన నీతిని నిలుపుకుందాం, ఆయన నీతిని కలిగి ఉందాం. ఎందుకంటే కదలకుండా స్థిరంగా ఉంటాం ఏ పరిస్థితి అయినా సరే. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, నీ వాక్యము సత్యము, నీ వాక్యమందున్నటువంటి నీ శక్తి శాశ్వత కాలపు కార్యములను జరిగించినది కనుక ఈ ఉదయకాలమందు తండ్రి మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా చెప్పబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, పెళ్ళగించబడవలసినటువంటి స్థితిలో ఏ సహోదరుడు ఏ సహోదరి ఉంటూ ఉన్నారో నీతి నీది నీ నీతి కలిగిన నీ బిడ్డలు పెల్లగించబడటానికి వీల్లేదు. నీ నీతిని కలిగినటువంటి నీ వారు నీ మార్గమందుండగా వారికి తండ్రి ఆశ్చర్యకరమైనటువంటి పరలోకపులు నీ చేతిని చాపి ఆశ్చర్యకరమైనటువంటి నీ పరలోకపు చేతిలోని గొప్ప కార్యముల చేత నీ బిడ్డలను తండ్రి పెల్లగించబడవలసినటువంటి స్థితిలో స్థిరముగా నాటి ఘోరమైనటువంటి కీడులను నీ బిడ్డల మీదకి ఎవరైతే తీసుకొస్తూ ఉన్నారో వారి మీదకి పంపించి నీ బిడ్డలకు నీ కృపను కనపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.